నమస్కారం, జేటీవీ న్యూస్ కి స్వాగతం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన జన సైనికుల కోసము, ప్రజల కోసం, వీర మహిళల కోసం, ప్రతి ఒక్కరి కోసం జనసేన క్రియాశీలక సభ్యత్వాన్ని ఏర్పాటు చేశారు. ఇది నాలుగో విడతగా ఈ సంవత్సరం విడుదల చేశారు. ప్రతి కుటుంబానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్తలు అయితే ఏమి, జన సైనికులైతే, వీర మహిళలు అయితే, ప్రతి ప్రజలు అభిమానించే జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళు తప్పకుండా ఈ సభ్యత్వాన్ని తీసుకోండి. ఈ సభ్యత్వం 500 రూపాయలతో మనం సభ్యత్వం తీసుకుంటే మనకు ఆయన జీవితాంతం ఆయన మనకు భరోసాగా నిలబడతారు, మన కుటుంబానికి, మన కుటుంబ సభ్యులకు. తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ సభ్యత్వాన్ని తీసుకోవాలని కోరుకుంటున్నాము. వెంకటగిరి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు మేము జనసేన క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని, ఇది నాలుగో విడత కార్యక్రమం మన వెంకటగిరి టౌన్లో ఈరోజు నిర్వహించడం జరిగింది. దీనికి ప్రజల నుంచి అశేష ఆదరణ లభిస్తూ ఉంది. కాకపోతే ఈ కార్యక్రమం జూలై 28వ తేదీ ముగిసింది. కాకపోతే జనాభా నుంచి వస్తున్నటువంటి ఆదరణ, చాలామంది ఇంకా సభ్యత్వాలు కావాలని డిమాండ్తో మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాన్ని ఆగస్టు 5వ తేదీ వరకు పొడిగించడం జరిగింది. ఈ క్రియాశీల సభ్యత్వాన్ని తీసుకోవడం వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉంటాయి. మీరు జనసేన కార్యకర్తగా గట్టిగా చెప్పుకోవచ్చు అందరికీ. అదేవిధంగా మీకంటూ మీ జీవితంలో ఒక భరోసాని ఏర్పాటు చేస్తుంది. మీకు ఏదైనా ప్రమాదశాత్తు ఎలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు హాస్పిటల్ జాయిన్ అయితే 50,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తారు. అదేవిధంగా మీరు దురదృష్టవశాత్తు మీరు మరణిస్తే మీ కుటుంబానికి 5 లక్షల రూపాయలు చెక్ ఇస్తారు.
ఇప్పటి వరకు జనసేన ఆధ్వర్యంలో జరిగిన క్రియాశీల సభ్యత్వాల్లో 3 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంటే 443 కుటుంబాలకి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద 5 లక్షల రూపాయలు చెక్కులు ఇవ్వడం జరిగింది. టోటల్గా చూసుకుంటే 18 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు జనసేన ఆధ్వర్యంలో జనసేన క్రియాశీల సభ్యులకు ఆర్థిక సాయం చేశారు. కాబట్టి ప్రజలందరూ ఒకటే నిర్ణయించుకోండి, ఈ క్రియాశీల సభ్యత్వం మీరు ఎందుకు తీసుకోవాలంటే మీరు జనసేన పార్టీకి సంబంధించిన వారైతేనే కాకుండా సమాజంలో మంచి జరగాలని కోరుకునే ప్రతి ఒక్కరూ ఈ జనసేన సభ్యత్వాన్ని తీసుకోవాలి. ఎందుకంటే జనసేన పార్టీ అనేది సామాన్యులకి అండగా నిలబడే పార్టీ. మీరు ఎవరైనా సరే ప్రశ్నించడానికి గొంతు అయ్యే పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. దయచేసి వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు ఈ క్రియాశీల సభ్యత్వాలను తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
జనసేన క్రియాశీల సభ్యత్వాన్ని తీసుకోండి, మీ కుటుంబానికి పూర్తి భరోసాని పొందండి. జై జనసేన, జై హింద్.
జనసేన క్రియాశీల సభ్యత్వం తీసుకోండి.
మీ కుటుంబానికి భరోసానిస్తుంది.
జనసేన క్రియాశీల సభ్యత్వం తీసుకోండి.
మీ కుటుంబానికి భరోసానిస్తుంది.
జనసేన క్రియాశీల సభ్యత్వం తీసుకోండి.
మీ కుటుంబానికి భరోసానిస్తుంది.
జనసేన క్రియాశీల సభ్యత్వం తీసుకోండి.
మీ కుటుంబానికి భరోసానిస్తుంది.